Boduppal municipal corporation BRS అధ్యక్షుడు మందా సంజీవారెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా brs అభ్యర్థి mallareddy హాజరయ్యారు. తెలంగాణ రాష్ట్రంలో brs ప్రభుత్వం గెలుపు ఖాయమని మంత్రి అన్నారు. ఫిర్జాదిగూడలో నిర్వహించిన బైక్ ర్యాలీ సక్సెస్ అయిందని, ఈ ర్యాలీని చూసి ప్రత్యర్థి పార్టీలు భయపడ్డారని ఆయన తెలిపారు. brs ప్రభుత్వ హయాంలోనే పేద మధ్యతరగతుల సంక్షేమానికి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారని వివరించారు.
మందితోటి ర్యాలీ కానీ, బోడుప్పల్ పిర్దాజ్గూడల బైక్ ర్యాలీ కానీ కాంగ్రెస్ వాళ్ళకు గుబులు పుట్టుకుంది, గుబులు పుట్టుకుంది. ఎందుకంటే ర్యాలీ అంటే ఇట్లా కూడా ఉంటుందా? జవహర్ నగర్ల ప్రజల ర్యాలీ అంటే తండోపతండాలుగా వేల మంది ఇట్లా తరలివస్తారా? ఒక మల్లన్న సభకు, ఒక సీఎం సభకంటే సభకు లెక్క వస్తున్నారంటే వాళ్ళు ఎంత ఆదరణ, ఎంత అభిమానము, ఎంత ఇది, ఇదంతా కూడా ఉట్టిగా రారు. మనం చేసిన పనుల కోసమే మనకు వస్తారు. మన మీద mallareddyకి ప్రేమ, mallareddy మీద ప్రేమ లేదు. కేసీఆర్ చేసిన పనులు ఇవాళ mallareddyకి ఆయన ఆశీర్వాదంతో మాకు కూడా ఆదరణ వస్తుంది.